సురేష్ బొబ్బిలి గారు.
సురేష్ బొబ్బిలి గారు.
ఆ, మీరు ఇంకోసారి గారు యాడ్ చేయాలనుకోండి, సురేష్ బొబ్బిలి గారు గారు యాడ్ చేయాలి ఈసారి పిలిచేటప్పుడు.
ఓ రెండు కూడా చేయాలి.
యా, సురేష్ బొబ్బిలి గారు is title, like sir Ravindra Jadeja లాగా.
ఓకే. Oh yeah, okay okay.
yeah.
Suresh Bobbili గారు గారు మీరు ఒకసారి యా ఫస్ట్ మనం బన్నీవాస్ గారు, పాపం ఆయన మెడలో బరువుగా ఉంది కదా, బరువు బాధ్యతలు ఎలాగో మోస్తున్నారు, మోసుకెళ్ళి అక్కడ వరకు ఇస్తున్నారు, ప్రేక్షకులు ఇంకా బాధ్యతలు పెడుతున్నారు మీకు. ఎస్ రెడీ అండి.
ఈ డప్పును కొట్టే ముందు ముందు నేను వంశీని అయితే కొట్టాలి. నాకు ఓ బడ్జెట్ చెప్పాడు, ఓ బడ్జెట్ ఖర్చు పెట్టాడు దీనికి, బాగా నమ్మకం కొలిది. బట్ లక్కీలీ ఆ బడ్జెట్ వర్కౌట్ అయిపోతుంది కాబట్టి అతను కొట్టకుండా డప్పే కొడతాను.
యా ఎస్ సార్, సినిమా అలాగే ఫుల్ రిధంలో వచ్చింది, సో సూపర్.